మొక్కల్లో వెరైటీస్ ఏంటంటే టిష్యూ కల్చర్ వెరైటీ ఒకటి ఉంది, రెడ్ బనానా. ఇది ఫ్రూట్ వచ్చేసి చాలా కాస్ట్లీ ఫ్రూట్, చాలా స్వీట్గా ఉంటుందని కూడా విన్నా చెప్పారు వేరే వాళ్ళు చూసి. ఈచ్ ఫ్రూట్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుందంట. అంటే కేరళ వెరైటీ కాబట్టి, రెడ్ బనానా కాబట్టి మేబీ. అంటే నా దగ్గర కర్రీ కూర చేసుకునే అరటి కూడా ఉంది, వెనక సైడ్ ఉన్నాయండి నా కూర అరటి. అలా నా దగ్గర అరటి చాలా మొక్కలు ఉన్నాయండి. అంటే ఒక్క అరటి మొక్క పెట్టామనుకోండి చాలా పిలకలు వచ్చేస్తాయి, దాని నుంచి డెవలప్ చేసుకోవచ్చండి. నిమ్మల్లో కూడా రకాలు ఉన్నాయండి. వరిగేటెడ్ నిమ్మ అండి, ఇది నిమ్మల్లో రకం. ఇలా కా మొక్క డిఫరెంట్గా ఉంటుంది, కాయ కూడా డిఫరెంట్గా ఉంటుంది. కాయ చూస్తే మామూలు నిమ్మలాగే వాడుకోవచ్చు, బట్ కొంచెం తీయగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇది వరిగేటెడ్ నిమ్మ అంటారు. అయితే ఇంకా గజనిమ్మ, సీడ్లెస్ నిమ్మ అంటారు కదా, గజనిమ్మ ఉంది. తర్వాత బాలానగర్ నిమ్మ ఉంది, నార్మల్ మనకు మార్కెట్లో లభించేటువంటి నిమ్మ ఉంది. రెడ్ లైమ్ ఇప్పటి వరకు ఎవరి మిద్దె తోటల్లో లేదండి, మా దగ్గర ఉంది అది. ఎర్ర నిమ్మ రెడ్ లైమ్ అనేది కూడా నా మా మిద్దె తోటలో ఉంది. మేము ఆన్లైన్లో తెప్పించుకున్నాము రెడ్ లైమ్. అయితే ఇప్పుడు నేను రెడ్ లైమ్ ఉందని చెప్పాను కదండి, ఆన్లైన్లో తెప్పించాము. అది చిన్న, చాలా చిన్న మొక్క తెప్పించామండి, అంత త్రీ ఇంచెస్ మొక్క మేము తెప్పించింది. అయితే చూడండి ఇప్పుడు వన్ ఇయర్ అయింది ఈ మొక్క పెట్టి. చూ ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, రెడ్ లైమ్ ఇది. తర్వాత అంటే లోపల రెడ్ కలర్ ఉంటుందండి. మనకు బీరకాయ కానీ తర్వాత ఏదన్నా జామకాయ కానీ పైన బాగుంటుంది చూడటానికి, కానీ లోపల కట్ చేసే వరకు పురుగు ఉంటుంది. అయితే ఇలాంటివన్నీ మనము కొంచెం కొంచెమైనా కొంచెం నివారించుకోవటానికి చిన్న జాగ్రత్త తీసుకుంటే అలాంటి ఫ్లై అటాక్స్, తర్వాత అలాంటి ఫ్రూట్ ఫ్లైస్ కొంచెం కొంతమేర తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. దానికి కాను మనము ఏం చేయాలంటే ఇవి వెజిటేబుల్స్కి వాడేటువంటి ట్రాప్స్ అండి. ఇవి మనకు బయట దొరుకుతున్నాయి, మేమైతే అమెజాన్లో తెప్పించాము. తర్వాత ఇవేమో ఫ్లై ట్రాప్స్ చూడండి, యాక్చువల్గా ఎల్లో కలర్ కూడా దొరుకుతాయి. ఫస్ట్ టైం ఎల్లో కలర్ వాడాము. అంటే ఒక టైం ఉంటుంది, ఆ టైం అయిపోయిన తర్వాత మనం ప్యాడ్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. గమ్ ఉంటుంది, ఆ గమ్కి మనకు ఈ ఫ్లైస్ అనేవి అట్రా అట్రాక్ట్ అయ్యి దానికి అతుక్కుంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఎల్లో కలర్లో దొరుకుతాయి, బ్లూ కలర్లో దొరుకుతున్నాయి. మేము ఫస్ట్ టైం వాడినవి ఎల్లో కలర్, అవి తీసేసాం. పీరియడ్ అయిపోయింది, టైం అయిపోయింది కాబట్టి గమ్ అనేది అయిపోయింది కాబట్టి తీసేసి మళ్ళీ ఇవి వాడామన్నమాట, సెకండ్ టైం వాడాము. అయితే ఇది మనకు ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు పనిచేస్తుందండి ఒక ట్రాప్. ఒక ట్రాప్ వచ్చేసి అంటే గమ్ని బట్టి మనం కొంచెం చెక్ చేసుకుంటే గమ్ తెలిసిపోతుంది మనకు, అది స్టిక్కీగా ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయిందండి, దీని టైం అయిపోయింది, ఇప్పుడు స్టిక్కీ లేదనమాట, ఇలా అంటుకోవట్లేదు. సో మనము ఇంకా మళ్ళీ కొత్త ప్యాడ్స్ వాడాలి. అలా కొంచెం చెక్ చేసుకోవాలి. మినిమం త్రీ ఫోర్ మంత్స్ అయితే వస్తుంది ఒక ట్రాప్. తర్వాత fruit fly traps, fruit fly traps అనేవి మనకు అలా బుట్టలుగా దొరుకుతాయండి. వాటి వాటిని వాడుకుంటే ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, జామ కావచ్చు, ఏదైనా ఫ్రూట్స్ పైన చూస్తే బాగుంటుంది, లోపల కట్ చేసే వరకు పురుగు ఉంటుందన్నమాట. అలాంటి వాటికి నివారించుకోవటానికి fly trap, fruit fly traps అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో దాంట్లో బుట్టలో పడినాయి ట్రా ఫ్లైస్ అనేవి ఆ బుట్టలో పడిన పండు ఈగ అంటారు తెలుగులో, పండు ఈగ, పండు కొరికే ఈగ, అది ట్రాప్స్ అనమాట. అది నివారించు అవి ఇవి ఇవి ఇవన్నీ మనం గార్డెన్లో పెట్టుకోవటం వల్ల పెస్ట్ నివారణ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి ఇలాచీ మొక్క, నేను పెట్టి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది మొక్క పెట్టి. చాలా చిన్నదండి, నేను తెచ్చిన మొక్కే చాలా చిన్న మొక్క తెచ్చాను. మ్యాక్సిమం ఇంత ఉంటుంది, ఈ ఈ పిలకంత ఉంటుంది. ఎన్ని పిలకలు వచ్చాయి చూడండి ఒక్క మొక్క పెడితే. అయితే దీని పీరియడ్ అనేది ఇప్పుడు యాక్చువల్గా ఈ ఇయర్ స్టార్ట్ అవ్వాలి, పువ్వు స్టార్ట్ అవ్వాలి అంటే టూ ఇయర్స్కి పువ్వు వచ్చేస్తుంది, ఇలాచీ పువ్వు అనేది వచ్చేస్తుంది. నాకు ఇంకా టైం అంటే వస్తుందేమో, మేబీ వెయిట్ చేస్తున్నాను. ఇలా ఇలాచి మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. చాలామంది అనుకుంటారు షేడ్లో పెట్టాలా ఫుల్ సన్లైట్లో పెట్టాలా అని డౌట్ ఉంటుంది. నేనైతే ఫుల్ ఫుల్ సన్లైట్లోనే పెట్టానండి. చాలామంది షేడ్లో పెడుతున్నారంట, అవసరం లేదండి షేడ్లో. అయితే వెజ్జెస్లో కూరగాయలు అన్ని ఉన్నాయని చెప్పాను కదండి, ఇది ఒక రకం వెజ్ అండి, కేరళ వెరైటీ క్లో బీన్స్ అంటారు ఇది ఈ రకాన్ని. అంటే చిక్కుడు ఫ్యామిలీ, బీన్స్ ఫ్యామిలీ ఇది. చిక్కుడు వండుకున్నట్టే వండుకోవాలి.